నమస్తే, welcome to prime news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమీక్ష. స్కూళ్లకు సెలవులపై కలెక్టర్లకు కీలక ఆదేశాలు జారీ చేసిన మంత్రి. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించిన న్యాయమూర్తి, ఆదర్శంగా నిలిచిన మున్సిఫ్ కోర్టులో జూనియర్ సివిల్ జడ్జ్. గంజాయి తరలిస్తున్న ఆరుగురు నిందితుల అరెస్ట్. సుమారు ఐదు వందల ఎనిమిది కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు. పాయకరావుపేటలో రక్తదాన శిబిరం, అరవై యూనిట్ల రక్తాన్ని మదర్ బ్లడ్ బ్యాంక్ అందజేత. తూర్పుగోదావరి జిల్లా దుప్పలపూడిలో గాలి కుటుంబ వ్యాధి టీకాలు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. రాష్ట్రాలు ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన పశువుల వైద్య శిబిరాన్ని రైతులందరూ ఉపయోగించుకోవాలని ఎమ్మెల్యే తెలిపారు. గ్రామంలో ప్రతి రైతు ఇంటికి వెళ్లి పశువులకు పరీక్షలు నిర్వహిస్తామని, వాటికి ఏవైనా వ్యాధులు ఉంటే ఉచితంగా మందులు పంపిణీ చేస్తామని deputy director doctor M Venkateswarlu తెలిపారు. ఈ శిబిరం వచ్చే నెల పద్దెనిమిది వరకు నిర్వహిస్తామని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు ముఖ్యంగా జాతీయ పశువ్యాధి నివారణ కార్యక్రమంలో భాగంగా మన ఈ ఊర్లో దుప్పలపూడి గ్రామంలో మన గౌరవ శాసనసభ్యులు గారికి గాలికుంటు వ్యాధి నివారణ టీకాల ప్రోగ్రాం లాంచింగ్ జరిగింది. ఈ వ్యాధి నివారణ టీకాల ప్రోగ్రాం ఈ రోజు నుంచి వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు వరకు జరుగుతుంది. దీంట్లో దాదాపు అన్ని పశువులకు కూడా ఇంటింటికి తిరిగి వ్యాక్సిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క అవకాశాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా district live stock development agency వారి ఆధ్వర్యంలో ఉచిత పశు వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. దీనికి సుమారుగా ఇరవై వేల రూపాయలు వర్తయ్యే మందులను కూడా వారు డిఎల్డిఏ వారు మాకు ఉచితంగా సప్లై చేశారు. ఈ కార్యక్రమంలో మా మండపేట పశువుల పునరుత్పత్తి కేంద్రం వారు దాదాపు ఇరవై మంది డాక్టర్లు ఇక్కడ పాల్గొని ఈ వివిధ పశువులకు వచ్చే వివిధ జబ్బులకి పరీక్షలు చేసి వాటికి కావాల్సిన నివారణ కావాల్సిన మందులు కూడా ఇక్కడే ఇవ్వడం జరుగుతుంది. ఈ టెక్లో కొత్తగా ఏంటంటే అల్ట్రాసౌండ్ టెక్నాలజీ తోటి నెల రోజులు గర్భం ఉన్న నెల రోజుల నుంచి నెల పదిహేను రోజులు ఉన్న గర్భాన్ని కూడా మనం, ఎందుకంటే చాలామంది చాలా గేదెలు ఎర్లీగా ఒక నెల నెల పదిహేను రోజుల వయసులో కూడా మళ్ళీ ఎదగ రావడం జరుగుతూ ఉంటుంది. ఆ ఎదకు వచ్చినప్పుడు మనం తెలియకుండా ఇంజక్షన్ చేస్తూ ఉంటాం, వాటి వల్ల ఈసుకుపోతూ జరుగుతూ ఉంటుంది. కాబట్టి అది నివారించడం కోసం ఈ అల్ట్రాసౌండ్ టెక్నాలజీని ఉపయోగించి ఎర్లీ ప్రెగ్నెన్సీ ఉంటే వాడు కూడా కనుక్కోవడానికి అవకాశం దొరికింది. కాబట్టి అది కూడా ఈ ఊర్లో కొన్ని పశువులకి ఎగ్జామ్ చేసి వాటిలో ఏదన్నా ఒకవేళ గర్భం ఉంటే గర్భం ఉన్నట్టు, లేకపోతే వేరే జబ్బులు ఏమన్నా ఉన్నాయా అనేవి కూడా నిర్ధారణ చేయడం జరుగుతుంది. అలాగే ఈ సెక్స్ సార్టెడ్ సెమన్ అని ఒకటి కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. దీంట్లో ఏంటంటే నూటికి హండ్రెడ్ పర్సెంట్ కూడా పెయ్యదోడలే పుడతాయి. జనరల్గా ఏంటంటే గతంలో మనము పశువులు ఉందంటే మగ పశువులు మనం వ్యవసాయ పనులకు ఉపయోగించుకునే వాళ్ళం, బండి తోలడానికి కానీ అలా వ్యవసాయానికి కానీ. కానీ ఇప్పుడు అవన్నీ పోయి మెకనైజ్డ్ అయిపోయి ట్రాక్టర్లు ఇవన్నీ వచ్చిన తర్వాత వాటి యొక్క ఉపయోగం లేదు కాబట్టి అవి కూడా దాదాపు మూడు నెలలు నాలుగు నెలలు బతికి చచ్చిపోవడం, ఎక్కువ చచ్చిపోతూనే ఉంటాయి. ఎందుకంటే మాల్ న్యూట్రిషన్ ప్రాబ్లం వల్ల. అందువల్ల అసలు ఆ ప్రాబ్లమే లేకుండా ఓన్లీ పేదోళ్ళు పుట్టేలాగా సెమన్లో మార్పులు టెక్నాలజీని ఉపయోగించి ఓన్లీ ఫీమేల్ దూడలు పుట్టేలాగా మనం చేయటం జరిగింది. దాన్ని ఒక గత రెండు సంవత్సరాల నుంచి కూడా మనం వీళ్ళు వాడుతూ ఉన్నాము. ఇప్పుడు అసలు హండ్రెడ్ పర్సెంట్ అన్ని గేదెలకు కూడా అదే సెమన్ చేయాలని చెప్పేసి మేము అందరు రైతు సోదరులందరినీ కోరుకుంటున్నాం. ఎందుకంటే దానివల్ల రైతుకు కూడా ఒక మూడు సంవత్సరాలు ఒక పశువుని మనం తయారు చేసుకునే అవకాశం దొరుకుతుంది కాబట్టి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రానికి చెందిన స్వప్న నల్గొండ జిల్లా మున్సిపల్ కోర్టులో జూనియర్ సివిల్ జడ్జిగా విధులు నిర్వర్తిస్తుంది. అయితే ఆమెకు మిర్యాలగూడ మండలం నిడమనూరుకు చెందిన దాసరి కార్తిక్తో వివాహం జరిగింది. ఈ క్రమంలోనే గర్భవతి అయిన స్వప్న ప్రసవం కోసం కొత్తగూడెంలోని పుట్టింటికి వెళ్ళింది. చిన్నప్పటి నుంచి ఉన్నత విలువలతో పెద్ద చదువులు చదివి జడ్జిగా కొనసాగుతున్న ఆమె ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకునే స్తోమత ఉన్నా అక్కడికి వెళ్ళలేదు. ప్రభుత్వ ఆసుపత్రులపై సామాన్య ప్రజలకు ఉన్న అపోహలు తొలగించి నమ్మకం కలిగేలా తాను అక్కడే ప్రసవించాలని నిర్ణయించుకున్నారు. దీంతో ఆమె రాత్రి కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ అయ్యి అక్కడే ప్రసవించారు.
సో నేను ఇక్కడ నైట్ డ్యూటీలో ఉన్నాను, Saturday night or Sunday early morning. ఆ టైంలో మా దగ్గరికి స్వప్న మేడం మజిస్ట్రేట్ పెయిన్స్ పెయిన్స్ వస్తున్నాయని వచ్చారు. తను జీ టూ ఏ వన్ అంటే ప్రీవియస్ ఒక అబార్షన్ హిస్టరీ ఉంది, కొంచెం ఎల్డర్లీ గ్రావిడా కూడా. సో కడుపు నొప్పి వస్తుందని ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్కి సండే రావడం జరిగిందండి. సో ఆ తర్వాత మేము పేషెంట్ కంప్లైంట్స్ హిస్టరీ తీసుకొని ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. ఎగ్జామినేషన్ లో బేబీ బ్రీచ్ పొజిషన్ లో ఉంది. సో బ్రీచ్ పొజిషన్ లో ఉంది, ఆల్రెడీ లేబర్ లో ఉంది. సో బ్రీచ్ లేబర్ లో ఉన్నప్పుడు ఏంటి అంటే and elderly gravida previous bad obstetric history కూడా ఉంది. సో నార్మల్ డెలివరీ ట్రై చేయడానికి కొంచెం బేబీ సైజ్ కూడా పెద్దదిగా ఉంది. సో అందుకని ఎమర్జెన్సీ సిజేరియన్ ప్లాన్ చేశామండి. Sunday early morning two thirty three o'clock అలా వాళ్ళు వాళ్ళు రావడం జరిగింది. అరౌండ్ ఫోర్ థర్టీకి అట్లా మేము ప్లాన్ చేసి ఫోర్ థర్టీకి డెలివరీ చేసాము. బేబీ అరౌండ్ ఫోర్ ఫార్టీ సెవెన్కి డెలివరీ అయ్యారు. She delivered an alive female baby with birth weight two point nine kg. So mother and baby హెల్దీగా ఉన్నారు. ఇంట్రా ఆపరేటివ్ కానీ పోస్ట్ ఆపరేటివ్ కానీ ఏమి కాంప్లికేషన్స్ లేవండి. డ్రెస్సింగ్ కూడా చేసాము, వుండ్ కూడా హెల్దీగా ఉంది. We are very happy that and magistrate madam మా మీద నమ్మకంతో గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఆవిడ వైద్యం చేయించుకోవడం, ఆవిడకి మేము డెలివరీ చేసే అవకాశం కల్పించినందుకు.
రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్లను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలపై తెలంగాణ చీఫ్ సెక్రటరీ శాంతికుమారి జిల్లా కలెక్టర్లతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. వచ్చే ఐదు రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో జనజీవనానికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి ఆదేశించారు. వర్ష సూచన, స్థానిక పరిస్థితులను బట్టి విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించే నిర్ణయాన్ని కలెక్టర్లు తీసుకోవాలన్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో municipal, metro water board, traffic విభాగాల సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయం సంజీవరెడ్డి భవనంలో దివంగత నేత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ చిత్రపటానికి రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు, మాజీ శాసనమండలి సభ్యులు పొట్ల నాగేశ్వరరావు, మాజీ శాసనమండలి సభ్యులు బాలసాని లక్ష్మీనారాయణతో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ దేశానికి చేసిన సేవలు గుర్తు చేశారు.
మంత్రి రాజీవ్ గాంధీ ఎనభైవ జయంతి సందర్భంగా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ కార్యాలయంలో జయంత్యోత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మనందరికీ తెలుసు, ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన అక్కడి నుండి ఈ రోజు వరకు కూడా మరి రా రాజీవ్ గాంధీ కుటుంబం ఆనాడు నెహ్రూ కానివ్వండి, ఇందిరాగాంధీ కానివ్వండి, రాజీవ్ గాంధీ కానివ్వండి, ఇప్పుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు ఈ దేశం కోసం మరి వారు ప్రాణాలు అర్పించినప్పటికీ వీరు మేము కూడా దేశం కోసం ఉంటాం, దేశం సమగ్రత కోసం పాటుపడతాం, దేశ అభివృద్ధి కోసం పాటుపడతాం, కాంగ్రెస్ పార్టీని పరిశ్రమ చేయడం కోసం పాటుపడతామని చెప్పి ఎల్లవేళలా ప్రజల్లో మమైకమై తిరుగుతున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇందిరా రా నెహ్రూ గారు మరి ఆనాడు అనేక ప్రాజెక్టులు, విద్యాలయాలు, విద్యా సంస్థలు అనేక ఏర్పాటు చేస్తే ఇందిరాగాంధీ బ్యాంకులు జాతీయం చేసి గరీబీ హఠావ్ అనే నినాదంతో పేద ప్రజలకి అండదండలుగా ఉన్న సంగతిని మనం మర్చిపోకూడదు. అదేవిధంగా ఆమె ప్రాణాలు అర్పించినప్పటికీ తన కొడుకు రాజీవ్ గాంధీ పైలట్గా ఉన్నప్పుడు నేను కూడా ఈ దేశం కోసం పాటుపడతాను, ఈ దేశం సమగ్రత కోసం వస్తానని చెప్పి తను వచ్చి ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత అనేక సంస్కరణలు తీసుకొచ్చి మరి ఓటు హక్కుని ఇరవై ఒకటి నుంచి పద్దెనిమిది తీసుకురావడంతో పాటు అదేవిధంగా గ్రామీణ రాజకీయాల్లో పంచాయతీరాజ్ వ్యవస్థను పటిష్టం చేయడంతో పాటు అదేవిధంగా టెక్నాలజీని ఈ దేశంలో ప్రపంచంలో అగ్రస్థానంలో నిలవడంతో పాటు అనేక సంస్కరణలు తీసుకొచ్చి పాటుపడుతున్న సందర్భంలో మరి దుండగులు, ఉగ్రవాదులు తనను కూడా పట్టణ పెట్టుకున్నప్పటికీ తన కుటుంబం ఈ రోజుకి దేశం కోసం పాటుపడుతున్న విషయాన్ని మనం మరవకూడదు.
ఇవాళ దేశంలో మరి పంచాయతీరాజ్ చట్టంలో సమూలమైనటువంటి రాజ్యాంగ సవరణలు తీసుకొచ్చి ఈ దేశ ప్రజల కోసం మరి సమూల మార్పులు తెచ్చి పంచాయతీరాజ్ చట్టాన్ని తీసుకొచ్చి రాజ్యాంగ సవరణ చేసినటువంటి వ్యక్తి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే ఆయనే రాజీవ్ గాంధీ. ఈ రకంగా టెక్నాలజీని తీసుకొచ్చారు ఈ దేశంలోకి. అనేక అంశాలని ఈ రాజ్ ఈ దేశంలో అమలుపరిచినటువంటి వ్యక్తిగా మనం రాజీవ్ గాంధీని కొనియాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఈ ఎనభైవ జయంతి సందర్భంగా వారి ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ నా ప్రగాఢమైనటువంటి సానుభూతి సంతాపాన్ని ఆ కుటుంబానికి వ్యక్తం చేస్తూ సెలవు.
ఈరోజు రాజీవ్ గాంధీ గారి ఎనభైవ జయంతి కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ ఆఫీసులో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మహిళలు చట్టసభల్లో ప్రవేశపెట్టినటువంటి పంచాయతీరాజ్ చట్టం ద్వారా ఈరోజు మహిళలందరూ కూడా స్థానిక సంస్థల ఎలక్షన్లో వాళ్ళకి రిజర్వేషన్ వచ్చింది అంటే అదొక్క రాజీవ్ గాంధీ గారి వల్ల మాత్రమే. అలానే IT రంగాన్ని మాత్రం అలానే అన్ని IT రంగాన్ని ప్రోత్సహించింది, IT రంగాన్ని మన దగ్గర ప్రవేశపెట్టింది కూడా రాజీవ్ గాంధీ గారు. ఇలాంటి సంస్కరణలు ఎన్నో చేసినటువంటి రాజీవ్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు అందించినందుకు ముఖ్యంగా వాళ్ళకి ఘన నివాళులు అర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగనే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు, వాళ్ళు స్థానిక సంస్థల ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు అంటే అది ఒక పంచాయతీరాజ్ సంఘటన అని చెప్పేసి పంచాయతీరాజ్ సభలో చట్టసభల్లో ఈరోజు మేము అందరం కూడా పార్టిసిపేట్ చేస్తున్నాము అంటే అది రాజీవ్ గాంధీ గారు చెప్పిన పంచాయతీరాజ్ చట్టం కాబట్టి అందరం కూడా రాజీవ్ గాంధీ గారికి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో టాస్క్ ఫోర్స్ దమ్మపేట పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన దాడుల్లో ఓ వాహనంలో భారీగా గంజాయి పట్టుబడింది. దీనికి సంబంధించిన వివరాలు జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ దమ్మపేట పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి విలేకరులను వెల్లడించారు. అశ్వరావుపేట వైపు నుండి కెమికల్ లోడ్తో వస్తున్న అశోక్ లేలాండ్ డీసీ డీసీఎం వాహనాన్ని తనిఖీ చేయగా కెమికల్ బస్తాల మధ్యలో అమర్చుకొని ఐదు వందల ఎనిమిది కేజీల గంజాయిని పట్టుకున్నట్లు ఎస్పీ తెలిపారు. వీటి విలువ సుమారు ఒకటి పాయింట్ ఏడు ఏడు కోట్లు ఉంటుందని, మహారాష్ట్ర వాహన రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్ కలిగిన డీసీఎం వాహనం కెమికల్ లోడ్ మధ్యలో గంజాయిని పెట్టుకుని మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాతో పాటు ముంబై, పూణే తదితర ప్రాంతాలకు ఈ ముఠా గంజాయిని సరఫరా చేస్తుందని ఎస్పీ వివరించారు.
కేజెస్ ఆఫ్ గాంజా సీజ్ చేయడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి మహారాష్ట్ర నెంబర్ ప్లేట్ గల అశోక్ లేలాండ్ డీసీఎం వెహికల్. దీంట్లో ఒక సిక్స్ మెంబర్స్ను మేము అరెస్ట్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఈ వెహికల్ ఏదైతుందో కెమికల్ లోడ్ తోటి మన విశాఖపట్నం నుంచి నిక్నామ్ కెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి లోడ్ తోటి వస్తూ దాని కింద two forty seven packets of ganja, total five naught eight kgs ఈ గాంజా దాని కింద కన్సీల్ చేసి వీళ్ళు కోరాపుట్ డిస్ట్రిక్ట్ ఒరిస్సా ఒరిస్సాలోని కోరాపుట్ డిస్టిక్ నుంచి నాసిక్ తీసుకెళ్తున్నారు. అదేవిధంగా వీళ్ళు ఈ కెమికల్స్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసేది హీరా ప్రైవేట్ లిమిటెడ్ పూణే పూణేకు పూణే వరకు ఈ కెమికల్ లోడ్ వెళ్తుంది. అదేవిధంగా అక్కడి నుంచి వీళ్ళు మళ్ళీ గంజాయిని ఫర్దర్గా ముంబైకి తరలించడం జరుగుతుంది. సో దీంట్లో టోటల్గా కూడా మనకు five nought eight kgs total దీని వర్త్ వచ్చేసి ఒక కోటి డెబ్బై ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలు టూ ఫార్టీ సెవెన్ ప్యాకెట్స్లో మనకు లభించడం జరిగింది. దీంట్లో మనం టోటల్గా సిక్స్ మెంబర్స్ను అప్రహెండ్ చేసాం. సిక్స్ మెంబర్స్ కూడా దీంట్లో చాలా వరకు మనకు నాసిక్, మహారాష్ట్ర స్టేట్ నాసిక్ జిల్లా వాళ్ళు. దీంట్లో డ్రైవర్, అదేవిధంగా కోరాపుట్ నుంచి ఎవరైతే సప్లై చేశారో వాళ్ళ దగ్గర పనిచేసే ఒక అబ్బాయి జైసన్ పూజారి, అతన్ని కూడా మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇది కాకుండా కూడా ఈ కేసుకు సంబంధించింది ఇంకా టోటల్ సెవెన్ మెంబర్స్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. దాంట్లో ఒకరు శ్రీను, ఈ కోరాపుట్ డిస్టిక్ ఏవైతే ఈ గాంజా సప్లై చేశారో శ్రీను అనే వ్యక్తి మనకు అబ్స్కాండింగ్ ఉన్నారు. అదేవిధంగా మిగతా రిసీవర్స్ ఎవరైతే ఉన్నారో నాసిక్, అదేవిధంగా ముంబైలో ఈ గాంజా తీసుకెళ్ళి అక్కడ చిన్న చిన్న ప్యాకేజ్ చేసి కాలేజెస్లో వివిధ ప్లేసెస్లో ఎవరైతే అమ్ముతున్నారో ఈ ముంబై వాస్తవ్యులు ఇంకో సిక్స్ మెంబర్స్ మనకు అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో టోటల్గా వచ్చేసి ఇప్పుడు సిక్స్ మెంబర్స్ను అప్రహెండ్ చేయడం జరిగింది. దీంట్లో కంబైన్డ్ ఎఫర్ట్ ఆఫ్ జిల్లా టాస్క్ ఫోర్స్, అదేవిధంగా దమ్మపేట పోలీస్ వాళ్ళు భారీ ఎత్తున ఈ గంజాయిని సీజ్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా గంజాయి మీద ఉక్కుపాదం మోపుతుంది. దాంట్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కూడా ఫస్ట్ ప్లేస్లో ఉండి ఎన్ఫోర్స్మెంట్ అనేది చాలా బాగా చేస్తుంది. ఇప్పటివరకు కూడా మనం ఆల్మోస్ట్ ఈ సంవత్సరంలోనే అరవై రెండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో total six thousand five hundred kgs of గాంజాను seize చేయడం జరిగింది. ఇదే కాకుండా వివిధ కాలేజెస్లలో, కమ్యూనిటీస్లలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ దీనికోసం అన్నట్టు ఈ డ్రగ్ రిలేటెడ్ ఎన్ఫోర్స్మెంట్ కోసం అన్నట్టు ఒక
టీఎన్జీఓ యూనియన్ బలోపేతం చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సంఘం కేంద్ర అసోసియేషన్ అధ్యక్షులు ముత్యాల సత్యనారాయణ గౌడ్ పిలుపునిచ్చారు. టీఎన్జీఓస్ కేంద్ర సంఘం ఆదేశాల మేరకు ఖమ్మంలో ఎన్జీఓ యూనియన్ కార్యాలయంలో జిల్లా కమిటీ బాధ్యులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ ఉద్యోగులంతా సంఘ అభ్యున్నతికి పాటుపడాలని, కమిటీలు బాధ్యులు కేంద్ర సంఘ ఆదేశాల మేరకు పనిచేయాల్సి ఉంటుందని, వ్యక్తిగత నిర్ణయాలకు తావులేదన్నారు. దీనికి విరుద్ధంగా వ్యవహరించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇలాంటి విభేదాలకు తావు లేకుండా పారదర్శకంగా సభ్యత్వ నమోదు పూర్తి చేయడంతో పాటు జిల్లా యూనిట్ల ఎన్నికల సజావుగా జరిగేలా చర్యలు తీసుకోవాలని సత్యనారాయణ గౌడ్ కోరారు.
టీఎన్జిఓ ఖమ్మం జిల్లా ఆఫీసులో T N G O central committee chairman అటువంటి T N G O central committee chairman Satyanarayana Goud sir ఈరోజు వచ్చి ఖమ్మం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏదైతే లీగల్గా ఆథరైజ్డ్ ఎన్నుకున్నటువంటి ఆ టీఎన్జిఓ జిల్లా కమిటీని దాన్ని రద్దు చేస్తూ ఉన్నామని ఈరోజు ప్రకటించిపోవడం జరిగింది. అది పూర్తిగా వాళ్ళు ఇచ్చినటువంటి బైలాస్ ప్రకారం, టీఎన్జిఓస్ గైడ్లైన్స్ ప్రకారం అది పూర్తిగా వ్యతిరేకమైనది, అది రాజ్యాంగబద్ధమైనది కాదు, అది చట్ట వ్యతిరేకమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు ఆథరైజ్డ్గా ఏదైతే వాళ్ళు ఆథరైజ్డ్ లెటర్తో ఇచ్చినటువంటి అపాయింట్మెంట్ లెటరు త్రీ ఇయర్స్ ఫోర్స్లో ఉంటుందని వాళ్ళు ఇవాళ ప్రకటించడం జరిగింది. ఇందులో టోటల్గా అఫ్జల్ గారు ప్రెసిడెంట్గా పద్దెనిమిది మంది ఎగ్జిక్యూటివ్ మెంబర్లతో కమిటీ అనౌన్స్ చేయడం జరిగింది. ఆ కమిటీ ఈ నెల ఇరవై ఆరు అంటే డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు వరకు వాళ్ళు ఇక్కడ ఈ యొక్క పోస్ట్లో వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళకి ఎటువంటి నోటీసు కానీ, ముందస్తు సమాచారం కానీ, ఒక లీగల్ నోటీస్ కానీ, పర్సనల్ నోటీస్ కానీ ఏమి ఇవ్వకుండా హైదరాబాద్ నుంచి కొంతమంది ఈరోజు ఆ సెంట్రల్ ప్రెసిడెంట్ గారు వచ్చి ఈ కమిటీని రద్దు చేస్తున్నామని ఇంకో కమిటీని వాళ్ళు ఇలా ఎనిమిది మందిని ప్రకటించారు. అది కూడా వాళ్ళు ఆథరైజ్డ్గా ఇంకా అఫీషియల్గా ప్రకటించలేదు. కానీ పాత కమిటీని రద్దు చేస్తామని చెప్పి ప్రకటించిపోవడం జరిగింది. ఇది పూర్తిగా వాళ్ళు ఇచ్చినటువంటి లాకు బైలాకు ఇది చాలా చట్ట వ్యతిరేకం. అటువంటి ఏదైతే అందులో ఉన్నటువంటి ఎలిగేషన్స్ నోటీస్ ఇవ్వకుండా, ఎటువంటి సమాచారం ఇవ్వకుండా హైదరాబాద్ నుంచి నేరుగా వచ్చి ఈ కమిటీని రద్దు చేస్తున్నామని చెప్పినటువంటి తీర్మానాన్ని మేము వ్యతిరేకిస్తూ షేక్ అఫ్జల్ హసన్ వాళ్ళ యొక్క లీగల్ అడ్వకేట్గా మా యొక్క అభ్యంతరాలను వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఆఫీస్ కాపీ ఈరోజు మేము వాళ్ళకి తెలియపరచడం జరిగింది. ఫర్దర్గా దీని మీద మేము ఫర్దర్గా ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించి న్యాయం జరిగే విధంగా మేము హైకోర్టులో ఫైట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకం, టీఎన్జిఓ ప్రిన్సిపల్ లాకు వ్యతిరేకం. కొంతమంది వ్యక్తులు ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు ఎన్నుకున్నటువంటి బాడీ ఏదైతే టీఎన్జిఓ రూల్స్ ప్రకారం ఎన్నుకున్నటువంటి బాడీని ఆ రూల్స్ను అతిక్రమించి వాళ్ళు చేసినటువంటి బైలాస్ను కూడా రద్దు చేసుకొని ఇవాళ అభ్యంతరంగా వచ్చి ఆ కమిటీని రద్దు చేయడం జరిగింది. ఇది చాలా దారుణమైనటువంటి చర్య.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కామేపల్లి, బయ్యారం, ఇల్లందు, కారేపల్లి మండలంలో సిపిఎం ఆధ్వర్యంలో రైతులు ధర్నా నిర్వహించారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా వ్యవసాయ అధికారులను రైతులు నిలదీశారు. అయితే బయ్యారంలో రైతులు చేస్తున్న ధర్నాలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పాల్గొనడం గమనార్హం. మహబూబ్ నగర్ దేవరకద్ర తహసీల్దార్ అక్రమ రిజిస్ట్రేషన్లకు అడ్డాగా మారింది. గురుకొండ గ్రామానికి చెందిన దాసరి దాసన్న మూడున్నర ఎకరాల భూమిని తన భార్య, చిన్న కుమారుడిపై రిజిస్ట్రేషన్ చేయించాలని అనుకున్నాడు. అయితే డాక్యుమెంట్ రైటర్ అధికారులతో కుమ్మక్కై తప్పుడు రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు. గతంలో కూడా ఇటువంటి సంఘటనలు చాలా జరిగాయి. కానీ అధికారులు మాత్రం దీనిపై చర్యలు తీసుకోకపోవడంపై పలు అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి.
ఉమ్.
మేము ఒక ఐదు మంది అన్నదమ్ములం, ఒక చెల్లెళ్ళం సార్.
ఉమ్.
అంతమంది ఉంటే మేము ఇద్దరమే కొడుకులం అని చెప్పి వచ్చి దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సార్. నిన్న ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే దేక్తలేడు అసలు.
ఉమ్. ఉమ్. ఏమంటాడు ఎంఆర్ఓ?
వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళ వాళ్ళతో పోయి మాట్లాడుతూ బాగుంటాడు సార్.
ఎవరు
రిజిస్ట్రేషన్ ఆపండి సార్, ఒక అర్ధ గంట సేపు అట్లా వస్తా అంటే నీ వచ్చేటాలకు అయిపోతుంది పో, తర్వాత ఇంటికాడ పోయి మాట్లాడుకుంటున్నాడు. నాకు న్యాయం జరగాల సార్, నా భూమి నాకు చేస్తారా చేయడా? ఎంఆర్ఓ ఎట్లా చేసిండో అట్లా నా భూమి నాకు చేస్తాడా? డాక్యుమెంట్ రైటర్కి ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే కానీ ఇద్దరే కొడుకులు అంట అని చెప్పి ఐదు మంది ఉంటే ఇద్దరు కొడుకులు అని చెప్పి ఇద్దరు చేసిండు.
డాక్యుమెంటరీ రైటర్ ఎవరు?
ఆ సీను, ఏ రాజమూడి సీను, విలేకరు సీను, విలేకరు సీను ఇట్లే చేస్తున్నాడు, మొత్తం దొంగ రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు.
యాసీను.
వీడికి వారం అయితే మేము ఇంతకుముందు కూడా నాలుగు సార్లు ఎంఆర్ఓ చెప్పినాం ఆల్రెడీ రిజిస్ట్రేషన్లో. మా ఐదు మంది ఉన్నాం సార్, ఒక చెల్లెలు ఉందని చెప్పి ఫోన్ చేసి మరీ ఫోన్ మాట్లాడినా సార్ అర్ధ గంట సేపు మాట్లాడితే కూడా అసలు దేక్తలేడు, ఆపమంటే ఆపుతలేడు.
ఐదు మంది ఉన్నారని చెప్పినావా నువ్వు? ఉమ్. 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 ఏ ఊరు నీది?
నాది గుర్రకొండ.
గురకొండ. నువ్వు ఎంఆర్ఓకి వచ్చి చెప్పిపోయినావు.
ఎంఆర్ఓకు కాన్ ఆడికెళ్ళి ఫోన్ చేసినా సార్, వస్తున్నా మాకు సావు ఉంది సార్, సావు ఉంది, సావు కాడ ఉన్నాము, వస్తా ఒక పది నిమిషాలు ఆపండి అంటే ఆపుతలేడు.
ఉమ్. ఉమ్.
నా పరిస్థితి ఏంది ఇప్పుడు? నేను ఇక్కడ చచ్చిపోతా, ఎంఆర్ఓ ఎంఆర్ఓ పేరు చెప్పి లెటర్ రాసి నేను చచ్చిపోతా, నేను రాను, ఈయన ఎంఆర్ఓ ఆఫీస్లో చచ్చిపోతా. నా పొలం పోయినాక నా బతుకు ఉండే లాభం, నేను నేను ఏం ఏం చేసుకొని బతకాలి?
అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల అనుబంధ సంస్థ స్పేసెస్ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల సంయుక్త కార్యదర్శి సిహెచ్ విజయ్ ప్రకాష్ మాట్లాడుతూ తను విద్యార్థులు రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు సుమారు రెండు రెండు వేల రెండు వందల యూనిట్ల రక్తదానాన్ని ఇచ్చి తమ సేవా సమితిని చాటుకున్నారని తెలిపారు. ఈ రక్తదాన శిబిరం ద్వారా అరవై యూనిట్ల రక్తాన్ని మదర్ బ్లడ్ బ్యాంకును అందజేశామని ఆయన వెల్లడించారు.
Young Leaders and Sabala, N C C unit of Space Degree College వీళ్ళందరూ కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్న ఇరవయో బ్లడ్ డొనేషన్ క్యాంప్కి సుమారుగా ఒక అరవై మంది పిల్లలు, స్టాఫ్ అందరూ కలిసి ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చాలామందికి హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంలో ఒక ఇరవై ఏళ్ళ క్రితం రెండు వేల నాలుగులో స్టార్ట్ చేశాము. అలాగే Sriprakash forty eighth foundation day పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. సుమారుగా ఇప్పటికి ఒక రెండు వేల రెండు వందల యూనిట్లు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు పిల్లలు విజయవంతం చేస్తున్నారు. వాళ్ళలో ఈ సేవా తత్పరత, మనతో పాటు మనం బాగున్నప్పుడు ఇంకొకళ్ళు కూడా బాగుండాలి, మనం ఎనర్జెటిక్గా ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఏదో ఒక సేవ చేయాలన్న ఆలోచన ఇది దీంతో పెరుగుతుందని ఎప్పుడు పిల్లలు ఎప్పుడు అంటూ ఉంటారు. సో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న స్టాఫ్ అందరికీ కూడా.
ఇవి bulletin updates. Keep watching Prime News.